హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే అన్ని రకాల పోటీ పరీక్షలలో కూడా విపత్తు నిర్వహణకు సంబంధించి మినిమం నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు, మ్యాక్సిమం పది నుంచి పన్నెండు ప్రశ్నలు అడుగుతున్నారు. అత్యంత సులభంగా స్కోర్ గెయిన్ చేయగలిగే టాపిక్ ఏదరా అంటే విపత్తు నిర్వహణ. మీ సమయాన్ని వృధా చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవంగా క్రింది వానిలో ఏ రోజును జరుపుకుంటారు? ఆప్షన్ ఏ అక్టోబర్ రెండు, ఆప్షన్ బి అక్టోబర్ మూడు, ఆప్షన్ సి అక్టోబర్ పన్నెండు, ఆప్షన్ డి అక్టోబర్ పదమూడు. ఆన్సర్ ఆప్షన్ డి అక్టోబర్ పదమూడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం విపత్తు కుదింపు నిర్వహణ దినోత్సవంగా ఏ రోజును జరుపుకుంటారు? ఆప్షన్ ఏ అక్టోబర్ పదమూడు, ఆప్షన్ బి అక్టోబర్ ఇరవై మూడు, ఆప్షన్ సి అక్టోబర్ ఇరవై ఆరు, ఆప్షన్ డి అక్టోబర్ ఇరవై తొమ్మిది. ఆన్సర్ ఆప్షన్ డి అక్టోబర్ ఇరవై తొమ్మిది. Next question, SAARC disaster management centre కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? Option A Trincomalee, option B Dhaka, option C New Delhi, option D Lahore. Answer option C New Delhi. Next question, U N I S D R United Nations International Strategy for Disaster రిడక్షన్ను ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీని ప్రధాన కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? Option A Paris, option B New York, option C Tokyo, option D Geneva. Answer option D Geneva. Next question, అత్యంత దుర్బలత్వ ప్రాంతంలో అతి తీవ్రత గల వైపరీత్యం సంభవిస్తే అది దేనికి దారితీస్తుంది? ఆప్షన్ ఏ బలమైన విపత్తు, ఆప్షన్ బి బలహీనమైన విపత్తు, ఆప్షన్ సి ఏ ప్రమాదము ఉండదు, ఆప్షన్ డి ఏమీ చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ ఏ బలమైన విపత్తు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది తెలిపిన ఏ సందర్భాలలో వైపరీత్యము విపత్తుగా మారుతుంది?
ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక ప్రాంతంలో సంభవించిన వైపరీత్యం వలన నష్టపోయిన ఆస్తులు, వనరులను, ప్రాణాలను, జీవనోపాధిని పునరుద్ధరించుకోగల ఆ సమాజ నైపుణ్యాలను ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ వైపరీత్యము, ఆప్షన్ బి విపత్తు, ఆప్షన్ సి దుర్బలత్వము, ఆప్షన్ డి సామర్థ్యము. ఆన్సర్ ఆప్షన్ డి సామర్థ్యము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రకృతి విపత్తుకు ఉదాహరణ ఏది? ఆప్షన్ ఏ తుఫాను, ఆప్షన్ బి భూకంపం, option C tsunami, option D పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒక మానవకారక విపత్తు ఏది? ఆప్షన్ ఏ వరద, ఆప్షన్ బి భూకంపం, ఆప్షన్ సి కరువు, ఆప్షన్ డి బాంబు ప్రేలుడు. ఆన్సర్ ఆప్షన్ డి బాంబు పేలుడు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రమాదం ఒక అపాయకరమైన సంఘటన, అవి ఏవి? ఆప్షన్ ఏ భూకంపం కావచ్చు, ఆప్షన్ బి సునామీ కావచ్చు, ఆప్షన్ సి వరదలు కావచ్చు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు ఒక సంఘటన, దానివల్ల సంభవించేది ఏది? ఆప్షన్ ఏ మానవ నష్టం కలుగుతుంది, ఆప్షన్ బి ఆస్తి నష్టం కలుగుతుంది, ఆప్షన్ సి జంతువుల నష్టం కలుగుతుంది, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, సార్క్ దూర విపత్తు నిర్వహణ సమాచార కేంద్రం ఎక్కడ ఉంది? Option A Colombo, option B Kathmandu, option C Indonesia, option D New Delhi. Answer option D New Delhi. Next question, క్రింది వానిలో భూగర్భ విపత్తుల్లో భాగం కానిదేది? ఆప్షన్ ఏ తుఫానులు, ఆప్షన్ బి సునామీలు, ఆప్షన్ సి భూకంపాలు, ఆప్షన్ డి అగ్నిపర్వతాలు.
ఆన్సర్ ఆప్షన్ ఏ తుఫానులు. నెక్స్ట్ క్వశ్చన్, యుఎన్ఐఎస్డిఆర్ ప్రకారం ప్రపంచంలో సంభవించే సహజ విపత్తుల్లో చైనా తర్వాత భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది? ఆప్షన్ ఏ ఒకటవ స్థానం, ఆప్షన్ బి రెండవ స్థానం, ఆప్షన్ సి మూడవ స్థానం, ఆప్షన్ డి నాలుగవ స్థానం. ఆన్సర్ ఆప్షన్ బి రెండవ స్థానం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో భౌగోళికంగా కరువులు ఏ ప్రాంతంలో సంభవిస్తాయి? ఆప్షన్ ఏ తూర్పు ఆగ్నేయ ప్రాంతం, ఆప్షన్ బి ఉత్తర ప్రాంతం, ఆప్షన్ సి పశ్చిమ దక్షిణ భారత్, ఆప్షన్ డి గంగా సింధు బ్రహ్మపుత్ర మైదానాలు. ఆన్సర్ ఆప్షన్ సి పశ్చిమ దక్షిణ భారత్. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు అత్యున్నతాధికార కమిటీ చైర్మన్ ఎవరు? Option A K C Pant, option B J C Pant, option C J K Jain, option D D S Sharma. Answer option B J C Pant. Next question, hazard అనే పదం మొదట ఏ భాష పదజాలం నుంచి గ్రహించబడింది? Option A Arabic, option B Greek, option C Latin, option D French. Answer option D French. Next question, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేసీ పంత్ అధ్యక్షతన ఏర్పాటు చేయబడిన అత్యున్నతాధికార కమిటీ దేశంలో ఎన్ని రకాల విపత్తులను గుర్తించింది? Option A twenty, option B ten, option C thirty one, option D twenty one. Answer option C thirty one. Thanks for watching my video. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మరింత మందికి చేరువవడంతో విద్యార్థులకు ఉపయోగపడుతుంది. Thank you.